నమస్కారం. మరి ఒక ప్రధానమైనటువంటి అంశంతో ఈరోజు మీ అభిప్రాయం ఏమిటి అనే విషయం తెలుసుకోవడం కోసం మీ ముందుకు వచ్చాను నేను. ఏంటంటే, పిల్లలు అల్లరి చేస్తున్నారు, చెప్పిన మాట వినటం లేదు, క్రమశిక్షణగా లేరు అంటూ ఎక్కడో ఒక మరి విజయనగరం జిల్లాలోనే ఎక్కడో ఒక ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్ గారు అసెంబ్లీలో గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారం పెట్టాడు పిల్లలకి. ఇది వైరల్ అయ్యింది. మొత్తం అందరూ కూడా, మంత్రి గారు కూడా స్పందించారు, లేదు పిల్లల్ని మార్చవలసిన బాధ్యత ఉంది, మనం అందరం కలిసి పనిచేద్దామని. ఇవి ఓ పక్కన పెట్టండి. మరి నిజంగా ఇది అంటే పిల్లలకు సిగ్గు రావాలనే ఉద్దేశంతో మా యొక్క హెడ్ మాస్టర్ చేసిన యొక్క పని, ఇంకా అన్ని అస్త్రాలు ఉపయోగించిన తర్వాత మరి ఆయన ఆ పని చేసేయడమో అని నాకు అనిపిస్తుంది. నేను కూడా కళాశాలలో హై స్కూల్లోనూ కూడా పనిచేసిన వాడినే, అధ్యాపకుడిగా, ప్రధాన ఆచార్యులుగా పనిచేసిన వాడినే. అందులో ఆడపిల్లల కాలేజీలో పనిచేసాను కూడా. ఇది నిజంగా ఆ అసెంబ్లీలో పిల్లలు రావటం, అసెంబ్లీలో రకమైన అందరినీ ఉద్దేశించి మాట్లాడడం, the importance of the day అంటే చెప్పడం అనేది అందరూ కూడా అధ్యాపకులందరూ కూడా ఉన్నా సరే ప్రధానాచార్యుల వారి యొక్క సందేశం ఇవ్వటం, ఇవన్నీ ప్రతి పాఠశాలలోనూ జరుగుతాయి, ప్రతి కాలేజీలోనూ జరుగుతాయి. కానీ దానికి విరుద్ధంగా పాపం ఫెడప్ అయిపోయి ఆయన చేసిన ప్రయత్నాలన్నీ కూడా చేసి మరి ఈ రకంగా పిల్లల ముందర గుంజీలు తీయటం, నమస్కారాలు చేయటం అనేది, సాష్టాంగ నమస్కారం చేయడం అనేది, అది ఒక విద్యాలయాల్లో పనిచేసిన ఒక వ్యక్తిగా నాకు చాలా బాధ వచ్చింది. ఇది మనం బాధపడాలా, విద్యార్థి బాధపడాలా, కన్న తల్లిదండ్రులు బాధపడాలా, ఎవరిది బాధ్యత? ఇప్పుడు నేడు చూడండి, తప్పు చేస్తున్నారు అంటే శిక్ష ఎవరికి వేస్తారు? తప్పు చేసిన వాడికి వేస్తారు, అంతే కదా. దొంగతనం చేశారండి, దొంగతనం చేశారు కదా చేసిన వాడికి వేస్తారు, కానీ ఆ చేసిన తల్లిదండ్రులకు వేయరు కదా, తండ్రికి వేయరు కదా. మర్డర్ చేశాడండి, తప్పు చేసింది ఎవరు చేస్తాడు? వాడికే వేస్తారు శిక్ష. అంటే మన యొక్క న్యాయం కూడా ఏంటి అంటే వాళ్ళకి తెలియచెప్పాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. తల్లిదండ్రుల parents should groom first mother, వాళ్ళని చెప్పాలి. పిల్లల్ని కనడం కాదండి, ఎవరైనా కనేస్తారు, కానీ ప్రయోజకులుగా తయారు చేయడం అనేది తల్లి తండ్రి యొక్క బాధ్యత. అది మర్చిపోయి సమాజం మీదకి వదిలేసి విచ్చలవిడిగా తిరగడం, డబ్బులు ఇవ్వటం, గారం చేయటం, నువ్వు ఎదిరించడం, వాళ్ళు ఎదురుగుండానే గురువుల్ని విమర్శించడం, క్రిటిసైజ్ చేయడం, కామెంట్ చేయటం, ఇలా చేస్తుంటే ఒక గురువు పట్ల ఆ విద్యార్థికి ఎలాంటి గౌరవం వస్తుంది చెప్పండి? నేను చూస్తుంటాను, మిమ్మల్ని విమర్శిస్తుంటారు, కామెంట్ చేస్తుంటారు, సెటైర్లు వేస్తుంటారు మాస్టర్ల మీద. అంటే ఏంటి అది? Spare the rod spoil the child. అవసరమైనప్పుడు చెప్పాలి. అలానే దండనం ఏమని నేను చెప్పను. కరెక్ట్గా చెప్పాలంటే దండం దశగుణం భవేత్. నేను వాకింగ్ వెళ్ళేటప్పుడు కర్ర వచ్చుకుని వెళ్తుంటాను. ఎందుకంటే చేతిలో కర్ర ఉండడం వల్ల ఎదుటివారి యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుంది. రాంగ్గా వెళ్ళేవాడు మన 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 దారికి ఎవడు రాడు, వాడు జాగ్రత్తగా సెట్ అవుతాడు. దండన అనేది లేకపోయినట్లయితే వ్యక్తి ప్రవర్తనలో మార్పు రాదు. ఇది నేను చెప్పేది కాదు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి న్యాయ సంహిత చెప్పేది అది. అంతేగాని ఆ మాస్టర్ ఎవరో అధ్యాపకులు ఎవరో పాపం చెప్పారంటే ఆయన చేసిన ప్రయత్నాలు ఏమిటి? తరచూ నెలకి ఒకసారి కమ్యూనిటీస్లో పేరెంట్స్ కమిటీ మీటింగ్ పెట్టాలి. పేరెంట్స్ కమిటీలు పెట్టడానికి ముందర ఏంటి అంటే క్లాస్ రూమ్స్లో ఆ క్లాస్ టీచరు ఏ విద్యార్థులు అయితే క్రమశిక్షణ లేకుండా ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయవలసిన బాధ్యత క్లాస్ టీచర్ మీద ఉంది. ఆ క్లాస్ టీచర్ ఆ యొక్క క్లాస్ టీచర్స్ యొక్క సహకారంతో ఒక క్లాస్ టీచర్స్ అందరూ కూడా ఏంటంటే వాళ్ళ యొక్క పేరెంట్స్, ఆ క్లాస్ సంబంధించిన పేరెంట్స్ అందరినీ కూడా పిలిచి, ఇంకో మీ అబ్బాయి ఇలా మార్కులు చదువు, ఇలా చెప్పిన మాట వింటలేదు, ఇలా క్రమశిక్షణ లేకుండా ఉన్నాడు అని ఈ విషయంగా చెప్పడం వల్ల ఏంటంటే కొంతవరకు ఏంటంటే మార్పు వస్తుంది. మనం చెప్పాలి. లేదా బాగా మంచి కౌన్సిలింగ్ ఇచ్చి ఒక పెద్ద పెద్ద వాళ్ళని, అంటే వీరేంద్ర మామూలు వీళ్ళు కానీ, మామూలు నాగరాజు గారిని కానీ ఇలా చేయంటే వ్యక్తిత్వ వికాసం మీద కాస్త క్లాసెస్ ఏర్పాటు చేయాలి, మార్చాలి, పిల్లల్ని మార్చాలి. అంతేకాని వాళ్ళు ఎదురుగుండా మనం చేస్తాం అంత సిగ్గు ఎక్కడుందండి, ఎవరికి ఉంది? ఇప్పుడు రాజకీయ మనం ఓట్లు వేస్తాం, రాజకీయ నాయకుడు సరిగ్గా పనిచేయడు, మనం లెంపలేసుకుంటామా? మనం కరెక్ట్ చేస్తాం. కరెక్ట్గా రాజు మనం సరిగ్గా రాజుగారు తప్పు చేశాడు, వీళ్ళందరూ తప్పులేదు చెంపలేసుకుంటామా? దాని పరిష్కారం కాదు. భర్త తప్పు చేస్తాడు, భార్య చెంపలే కొట్టాలా, చెంపలేయాలా, గుంజీలు తీయాలా? అలాగే భార్య తప్పు చేస్తుంది, భర్త గుంజీలు తీస్తాడా, లెంపలేసుకుంటాడా? పరిష్కారం ఉంటుందా? ఎవరి తప్పు వారిదే, ఎవరి తప్పు వాళ్ళు అనుభవించాలి, తెలియాలి ఇది చేసింది తప్పు, ఈ తప్పు చేసిన తర్వాత మనకి శిక్ష ఉంది అనేది వాళ్ళకి జ్ఞానం ఉండేలాగా మనం చెప్పవలసిన బాధ్యత ఫస్ట్ తల్లి తండ్రి. అంటే తల్లి తండ్రులు వదిలేబట్టి, తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత నెరవేర్చకపోబట్టి విద్యా వ్యవస్థ ఈ విధంగా తయారవుతుంది. మరి నేను చెప్పేది ఏంటంటే, ఎందుకు చెప్తున్నాను అంటే విద్యా విధానంలో విద్యార్థుల క్రమశిక్షణకి తల్లిదండ్రులు భూమిక వహిస్తారు. క్రమశిక్షణ వాళ్ళే చేయాలి, తల్లి చెప్పాలి, చిన్నప్పటి నుంచి తల్లి చెప్పాలి. తల్లి ఆడపిల్లలు సరిగ్గా ప్రవర్తన లేకపోతే తల్లిది బాధ్యత, మగ కుర్రాడు చెడిపోయాడు అనుకుంటే దాని బాధ్యత తండ్రి బాధ్యత. అంతేకాని గుంజీలు వాళ్ళు తీయాలి. మగపిల్లాడు సరిగ్గా చేయకపోతే గుంజీలు తీయొస్తాయంటే తల్లి తండ్రి చేయాలి.
ఆడపిల్ల సరిగ్గా ప్రవర్తన బాగోలేదంటే తల్లి చేయాలి, గుంజీలు తీయాలి, తల్లి లెంపలేసుకోవాలి అటువంటి పిల్లల్ని కన్నందుకు. అంతేగాని పిల్లలకి విద్యార్థులకి సరిగ్గా క్రమశిక్షణ లేరని మాస్టర్లను గుంజీలు తీయడం అనేది అది పెద్ద హేతుబద్ధత కాదు. ఏదో మరి ఎందుకు చేశారో ఆయన తెలియదు, ఆయన ఎంత ఫ్రస్ట్రేషన్లో చేశారో, మరి ఎన్ని ప్రయత్నాలు చేశారో, ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళు మార్పు పోయేటప్పటికి ఏంటంటే మరి ఈ విధంగా చేశారేమో అని ఆయన అనిపిస్తుంది. కానీ ఏంటంటే ఎప్పుడు కూడా ఏంటంటే మన యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సబ్జెక్ట్ టీచర్సు, హెడ్ మాస్టరు, సమాజం కూడా గౌరవించాలి, సమాజం కూడా చెప్పాలి, ఎవరే మీ అబ్బాయి ఎలా చదువుతున్నాడు సరిగ్గా చూడవలసిన బాధ్యత ఉంది, మీరు చూసుకో, నువ్వు కుర్రాడిని సరిగ్గా క్లాస్కి వెళ్తున్నాడు లేదా చూడవలసిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. మన క్లాసులో మార్కులు తక్కువ వస్తున్నాయి, ఆ మాస్టర్ గారు ఎందుకు తక్కువ వస్తాయని అడగాలి వీళ్ళు వెళ్ళి బాధ్యతగా. ఏం అడగకుండా ఇంటి దగ్గర కూర్చొని పంపించేసాం కదా అని వాడే చదువుతాడు అనుకున్నట్లయితే కుదరదు. అందుకోసం ఏంటంటే ఇది బాధ్యత. ఎట్టి పరిస్థితులను కూడా విద్యా విధానంలో తల్లిదండ్రులు ప్రధాన భూమిక, వాళ్లే బాధ్యత. తప్పు చేస్తే వాళ్లే లెంపలేసుకోవాలి, అంతే, గురువులు కాదు. గురువులు ఎంతవరకు చెప్తారో తెలియంది చెప్తాడు అంతే. అంతేగాని వీళ్ళు లెంపలేసుకుంటే అది వేసుకోండి అంటే బ్రహ్మాండంగా మన వాచ్ చేసేటట్టుగా కొట్టుకోవటమే, ఇంకంతే, అంతకంటే ఏం లేదు. ఏం చేయలేని పరిస్థితి అంతే, అదే చేయటమే. ఇది మంచిది పద్ధతి కాదు. మరి మీరేమంటారు? నా యొక్క ఈ ఆలోచన మీద మీరేమంటారు? వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వాలి, పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇవ్వాలి, కుర్రాడికి కౌన్సిలింగ్ ఇవ్వాలి. మరి ఇవన్నీ చేసిన తర్వాత మరి ప్రయత్నాలు చేసారో లేదో ఆ మాస్టర్ మరి మనకు తెలియదు. అంటే ఇలాగ ఎలా అంటే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవ్వడం వల్ల ఏంటంటే ఒక విద్యావేత్తల గురువులకి మరి చేసేది కాదు, మనం పలసనైపోతాం. మనం చేసి మనం ప్రయత్నం చేయాలి. చాలా విధాలు ఉన్నాయి, అనేకమైన techniques we have to apply to convert the to mind to bring them into the right way. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచన కూడా పంచుకుందాం, చెప్పండి మీరు కూడా. ఓకే, మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం, రాజమండ్రి.